Hi hello welcome back to my channel అండి. ఈ వీడియోలో budecort మెడిసిన్ వల్ల ఉపయోగాలు, సైడ్ ఎఫెక్ట్ల గురించి తెలుసుకున్నాము. ఈ డోస్ ఏంటి, ఎవరు తీసుకోకూడదు ఈ వీడియోలో తెలుసుకున్నామండి. బుడికాట్లో కాంపోజిషన్ ఏంటో తెలుసుకున్నాము. ఈ బుడికాట్లో బుడిసోనైడ్ డ్రగ్ అయితే ఉంటుందండి. ఇది జీరో పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఈ nebulizer machine చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాడుకోవచ్చు. ఈ మెడిసిన్ని సిప్లా అనే కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తుంది. డాక్టర్ సలహా లేకుండా ఈ మెడిసిన్ని వాడకూడదు. కాస్ట్ అనేది డోసును బట్టి మారుతుంది. budecort వల్ల ఉపయోగాలు తెలుసుకున్నామండి. ఈ budecort మెడిసిన్ అస్తమా ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఉపయోగించవచ్చండి. చిన్నపిల్లల్లో ఒక ఒక సంవత్సరం నుంచి ఎనిమిది సంవత్సరాలు ఉన్న పిల్లల్లో budecort అనే మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తారు. అస్తమా అంటే నెమ్ము నెమ్ము చేరి ఊపిరితిత్తులు ఇన్ఫెక్షన్ బాగా అయిపోయి ఉంటుంది కదా, ఇలాంటి వాళ్ళకు కూడా ఈ budecort మెడిసిన్ ఉపయోగించమని చెప్తారండి. ఈ మెడిసిన్ ఎక్కువ ఊపిరితిత్తుల్లో నెమ్ము, దగ్గు ఉన్న, ఇన్ఫెక్షన్ ఉన్న, నిద్రపోయినప్పుడు పిల్లల్లో గుర్గురు అనే సౌండ్ వస్తుంది కదండి, వీటన్నిటికీ budecort అనే మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తారండి. శ్వాస తీసుకునేందుకు ఇబ్బంది పడుతున్నా కానీ ఈ మెడిసిన్ వాడచ్చండి. ఈ మెడిసిన్ వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉన్నాయండి. ఈ సైడ్ ఎఫెక్ట్స్ అందరిలో కాదు, కొంతమందిలో కనిపిస్తుందండి. ఫుడ్ అరగకపోవడం, తలనొప్పి, బాడీ పెయిన్స్ ఉంటుందండి, ర్యాషెస్, దద్దుర్లు రావడం, ముఖం వాచిపోతుందండి. ఇలా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి. ఈ budecort మెడిసిన్ వయసును బట్టి, బరువును బట్టి తీసుకోవాలండి. Budecort medicine zero point five and zero point one ఎంజీలో అవైలబుల్లో ఉంది. ఈ మెడిసిన్ స్టెరాయిడల్ డ్రగ్ అండి. ఈ మెడిసిన్ గర్భవతులు, పాలిచ్చే తల్లులు తీసుకోకూడదండి. ఒకవేళ తీసుకోవాలంటే డాక్టర్ సహాయంతో తీసుకోవాలండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్.